నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. డిప్రెషన్ ఇది ఇప్పుడున్న యువతకి చాలా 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 ఎక్కువగా ఉంటుంది. సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయలేకపోవటం, ఇది నా టైం కాదు, ఈ టైంలో నేను ఏం చేస్తే బాగుంటుంది అనే దానికి వాళ్ళకి అర్థం కాక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలామంది పిల్లలు బాధపడుతూ ఉంటారు. సో అలాంటి డిప్రె not only పిల్లలు, పెద్దవాళ్ళు కూడా సిచ్యువేషన్స్ని బేర్ చేయని సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అలాంటి టైమ్స్లో ఏం చేయాలి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు కశ్యప్ గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Yes, hello అండి.
సార్, ఈ టైం మంది కాదు, నాకు ఈ టైంలో నేను ఆశించింది రావాలి కానీ రాలేదు అనే టైంలో చాలా చాలా డిప్రెస్లోకి వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్.
సో ఆ టైంలో ఏం చేయాలంటారు?
కాలం కలిసి రానప్పుడు డిప్రె <laughs> కాటు వేసేది కాలం కాదండి.
కాలం కాటు వేసినప్పుడు చెప్పండి డైలాగ్స్. కాటు వేసి
కాలానికి కా కాలా కాలం కాటేయదు. ఆ మనకు ఒక ఎక్స్పీరియన్స్ అయినప్పుడు దాన్ని మనం ఏ దృష్టికోణంలో చూస్తున్నాం, అది గనక డిస్ట్రక్టివ్ దృష్టికోణం అయితే అప్పుడు కాటేస్తుంది. అర్థమవుతుందా? సో కాలం దానంతట అది కాటేయదు. డిప్రెషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఈ పదం అర్థం చేసుకోండి. చాలామంది ఈ పదాన్ని వాడేస్తున్నారు. ఏమండి, అంద బోరు కొట్టిన వాళ్ళు కూడా
నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను.
అది డిప్రెషన్ కాదండి, అది డిప్రెషన్ కాదు. మరి డిప్రెషన్ అంటే ఏంటి? డిప్రెషన్ ఉంది అని ఎలా తెలుస్తుంది అంటే బాడీలో కొన్ని హార్మోనల్ లెవెల్స్ మారతాయి. మేము యూజువల్గా డోస్ అంటుంటాం మేము వీటిని, dopamine, endorphin, serotonin and oxytocin. వీటిల్లో కొన్ని హార్మోన్స్ వాటి స్థాయి తగ్గిపోతుంది, ఉండాల్సినంత లెవెల్ ఉండదు. That's how యూజువల్గా క్లినికల్ డిప్రెషన్ని గుర్తించే విధానం అదే, వన్ ఆఫ్ the వేస్లో అదొకటి.
ఓకే.
యూజువల్గా మీరన్నట్టు అనుకున్నది అనుకున్నట్టు జరగలేదు ఏమండి, మరి దీని నుంచి డిప్రెషన్లోకి పోకుండా నిలబడాలి అంటే ఎలా, అన్షేకబుల్గా ఉండాలి అంటే ఎలా? నేను నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి చెప్తానండి. ఇది ఒక ప్యాటర్న్ అండి. నేను ఆ ప్యాటర్న్స్ అన్నీ ఒక వీడియోలో నేను చెప్పలేను, రైట్? సో నేను ఆ పేర్లు అవి వాడకుండా ఎగ్జాంపుల్స్ ఇచ్చి నేను బయటకు వెళ్తున్నాను. ఇప్పుడు ఆ ప్యాటర్న్ పేర్లు అవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద ఇదవుతుంది. నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఇప్పుడు సీజన్స్ ఉంటాయి కదా, ఎండాకాలం, వానాకాలం, చలికాలం.
చలికాలం.
మీకు నచ్చని సీజన్ ఏంటి?
Every season I loved.
You love it. I hate ఎండాకాలం అండి.
Yes,
నాకు ఎండాకాలం అంటే నచ్చదు. నాకు ఎండాకాలం అంటే చాలా చికాకు.
because ఎండాకాలం అంటే నాకు ఎందుకు ఇష్టం అంటే ఆ సీజన్లో మామిడి పళ్ళు వస్తాయి.
మామిడి పండ్లు వస్తాయి కాబట్టి మీకు ఇష్టం. నాకు మామిడి పండ్లు అంటే ఇష్టం, కానీ ఎండాకాలంలో ఉండే కొన్ని కొన్ని పరిస్థితులు నాకు నచ్చవు.
ఓకే.
మీరు బయట కంట్రీస్కి వెళ్తే వాళ్ళకి వింటర్ అంటే నచ్చదు, ఎందుకంటే చాలా గ్లూమీగా ఉంటుంది బయట వింటర్ ఆ దేశాల్లో. నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే, మీకు ఒక సీజన్ నచ్చదు సంవత్సరంలో, కానీ ఆ సీజన్ పర్మనెంట్ కాదు. రైట్ now నాకు నచ్చని ఎండాకాలంలో నేనున్నా, నాకు నచ్చని చలికాలంలో నేనున్నా, నా నేను అనుకున్నట్టు నాకు పరిస్థితులు సహకరించట్లేదు, నాకు ఈ సీజన్ నచ్చట్లా. డిప్రెస్ అవ్వటానికి కారణం ఏంటంటే జీవితాంతం ఇదే సీజన్ ఉంటుంది అనుకోవటం ఫస్ట్ రీజన్ అండి. చాలామంది మిస్ అయ్యేది ఎక్కడంటే ఒక సమస్య రాగానే అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే అయిపోయింది,
ఇంకా లైఫ్ అయిపోయింది.
అయిపోయింది ఆర్ జీవితం అంతా ఇదే ఉంటుంది. పర్మనెంట్ కాదండి ఇది, సీజన్ మారుతుంది. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ ఈ సీజన్ వస్తుంది నెక్స్ట్ ఇయర్. ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అన్న ఎక్స్పెక్టేషన్ ఎప్పుడైతే మైండ్లో ఇంచిపోతుందో డిప్రెషన్కి ఛాన్స్ లేదు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు అనుకున్నాం అనుకున్నట్టు ఎందుకు జరగాలండి? ఎందుకు జరగాలి మీరు అనుకున్నాం అనుకున్నట్టు? ఎట్లా జరుగుతాయండి? నేను అనుకున్నట్టే ఎందుకు జరుగుతుంది? మీరు ఏమన్నా పైన చూడిపడ్డారా? నాకు తెలియక అడుగుతా. నేను అనుకున్నట్టే జరగాలన్నీ. నేను ఈ ప్లాన్ వేసుకుంటే ప్లాన్ ప్రకారమే వర్క్ కషాపు మరి వర్కౌట్ అవ్వదు. కొన్నిసార్లు కొన్నిసార్లు అవ్వదండి. అయితే వదిలేస్తామా? ఇది ఎట్లుందంటే నాకు కాలం కలిసి రాలా, నేను రోడ్డు మీద వెళ్తున్నా, ఒక చోటికి వెళ్దాం అనుకుంటున్నా, మధ్యలో ఒక ట్రాఫిక్ సిగ్నల్ రెడ్గా వచ్చింది, అబ్బా రెడ్గా వచ్చింది, నేను డిప్రెస్ అయ్యా. గ్రీన్గా మారుతుంది, గుర్తుపెట్టుకోవాలి అది గ్రీన్గా మారుతుంది. రెడ్ సిగ్నల్ పర్మనెంట్ కాదు, ప్రాబ్లమ్స్ కూడా పర్మనెంట్ కాదు. ఇది బాగా బాగా గుర్తుపెట్టుకోండి. అనుకున్నవి అనుకున్నట్టు జరగవు. నవ్వు ఆ జరగనప్పుడు మీరు దాన్ని అంగీకరించి వచ్చిన సిచ్యువేషన్ని ఎలా హ్యాండ్ ఎలా అడ్వాంటేజ్ తీసుకోవాలి అనేది గనక మీరు ఆలోచిస్తే అప్పుడు డిప్రెషన్లోకో ఏ బాధపడటమో కాదు, మీరు తిరగబడి ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారు. నేను యూజువల్గా ఇది ఎక్కడ చెప్పను, ఏదో ఒకటి రెండు ఇంటర్వ్యూస్లో చెప్పను, నేను ఎక్కడ షేర్ చేసుకోవాలా. నేను ఒక ఎగ్జాంపుల్ షేర్ చేస్తాను. అనుకున్నవి అనుకున్నట్టు జరగకపోవటం, కాలం కలిసి రాకపోవటం, ఈ మాటలు ఏదైతే ఉన్నాయో, ఎందుకంటే ఇది జూన్ కదా. జూన్ నా లైఫ్లో నాకెన్నో ఇచ్చింది, ఎన్నో తీసేసింది జూన్ నెల. ఎందుకో ఎక్కువ జూన్లోనే జరుగుతుంటాయి నా లైఫ్లో. Highest ups and lowest downs జూన్లోనే యూజువల్గా జరుగుతున్నాయి. ఎందుకనేది నాకు తెలియదు, అది కోఇన్సిడెన్సో ఏమో.
Twenty twenty June, Covid first lockdown.
హ్మ్.
Kashyap అంటే ఎవరికి తెలియదు ఆ రోజుల్లో. నా యూట్యూబ్ ప్రెజెన్స్ ఏం లేదు. నేను తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చి చాలా తక్కువ టైం అయింది అప్పట్లో. నేను బెంగళూరులో ఉండేవాడిని. కోవిడ్ ఫస్ట్ లాక్డౌన్లో జూన్ నైన్టీన్త్ నా కూతురు పుట్టింది.
Wow!
We were celebrating first సంతానం. నేను నా భార్య పేరెంట్స్ అయ్యామన్న ఆనందంలో ఉన్నాం. జూన్ పంతొమ్మిది శుక్రవారం పూట కూతురు పుట్టింది. శుక్రవారం సాయంత్రం పూట కూతురు పుట్టింది. జూన్ ఇరవై ఒకటి సాయంత్రం కల్లా చనిపోయింది.
Sorry.
Forty eight hours.
Sorry. Very sorry.
అనుకున్నది అనుకున్నట్టు జరగలేదు. జీవితం వదిలేసుకోవాలా? వదిలేసుకుంటామా? మార్చగలమా దాన్ని? చాలామంది డిప్రెషన్లోకి పోవటానికి కారణం ఏంటంటే పాస్ట్లో ఇది జరిగింది. మీరు ఎంత ఆలోచించినా మీ పాస్ట్ మారదు. నేను ఎంత ఏడ్చినా, నేను నా భార్య నా ఫ్యామిలీ ఎన్ని సంవత్సరాలు ఏడ్చినా ఈస్ట్ మారేడుపల్లి శ్మశానంలో పూడ్చిపెట్టిన నా కూతురు బయటికి రాదు. ఇది నేను అంగీకరిస్తే నేను డిప్రెషన్లోకి పోను. అర్థమవుతుందా అండి?
Of course.
నేను ఇప్పుడు చాలా నవ్వుతూ చాలా నార్మల్గా మాట్లాడుతున్నానండి. ఇది సరదా కాదు. నా కూతురు చనిపోతే ఆ రోజు నా పరిస్థితి ఏంటంటే, ప్రాబ్లీ లైఫ్లో మొట్టమొదటిసారి గూగుల్ మ్యాప్స్లో శ్మశానాన్ని ఎత్తుకున్నాను నేను.
హ్మ్.
శ్మశానాన్ని ఎత్తుకొని శ్మశానం దగ్గరికి వెళ్ళి, నేను శ్మశానంలోకి పోకూడదు కాబట్టి ఇంకొక వ్యక్తిని లోపలికి పంపించి, చీకటి పడిపోతుంది, అంత్యక్రియలు ఆ ఫైనల్ రిచువల్స్ ఏవైతే ఉన్నాయో అవి అయిపోగొట్టేయాలి త్వరగా, చీకటి పడేలోపు. నార్మల్గా బరీ చేయటమే, కాల్చడం కూడా ఏమి ఉండదు, దహన సంస్కారాలు ఏమి ఉండవు, రెండు రోజులే కదా పిల్ల, త్వరగా అయిపోవాలి, ఎంత అవుతుంది? ఆ రోజు ఆ వ్యక్తి నాకు చెప్పిన నంబర్ ఎనిమిదిన్నర వేలు, కరెక్ట్గా నాలుగేళ్ల క్రితం.
హ్మ్.
ఆ రోజు నా జేబులో ఎనిమిదిన్నర వేలు లేవండి. నా ఒక అపాయింట్మెంట్ కొన్ని లక్షలండి. నేను ఇది గొప్పగా చెప్పుకోవట్లేదు. చెప్పుకోవటానికి కారణం ఏంటంటే అంత కెపాబిలిటీ, అంత కెపాసిటీ నాకున్న ఆ రోజుల్లో నేను డబ్బులు సంపాదించలా. ఎందుకంటే నేనున్నాను ఒకటికి తెలీదు. కాశ్యప్ దగ్గర ఈ ఈ ఈ మ్యాటర్ ఉంది, ఈ స్టఫ్ ఉంది, కాశ్యప్ దగ్గర ఈ ప్రొడక్ట్ ఉంది అనేది ఎవరికి తెలియదు. తెలియనప్పుడు నాకు బిజినెస్ ఎట్లా వస్తుంది?
రాదు.
You're getting it?
Yeah!
నేను సేల్స్ అండ్ మార్కెటింగ్ చేయటానికి వెళ్ళినప్పుడల్లా, రిజెక్షన్స్ అయినప్పుడల్లా నేను చెప్పింది ఇదే, కాలం కలిసి రావట్లా. ఆ రోజు నా కూతురు చనిపోయినప్పుడు లోపల మా నాన్నగారు మా మామయ్య గారు వెళ్ళి ఆ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు. నేను బయట రోడ్డుకు ఆపోజిట్లో నా బండి మీద కూర్చొని నేను ఏడుస్తున్నా. ఏడుస్తుంటే లోపల నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, అరే కశ్యప్, కూతురు పోయిందని ఏడుస్తున్నావు కదా, బతికుంటే ఏం పెట్టి పోషించేవాడివి? డబ్బులు ఎవరా నీ దగ్గర?
దాని దాని అంత్యక్రియలు చేయటానికి నీ దగ్గర ఎనిమిదిన్నర వేలు లేవు కదా, ఒకవేళ అది పట్టుకుంటే ఏం పెట్టేవాడివి నువ్వు దానికి? నీ కూతురికి ఏం పెట్టేవాడివి? నీ దగ్గర ఇంత టాలెంట్ ఉంది, ఇన్ని ఎబిలిటీస్ ఉన్నాయి, ఏంటి దానివల్ల లాభం ఏంటి? అప్పుడు మొదలైందండి నాలో ఫైర్. నా దగ్గరున్న ఎబిలిటీస్ నలుగురికి తీసుకెళ్లాల్సిందే. ఎంత కష్టం వచ్చినా హ్యూమన్ మైండ్ చెక్కు చెదరకుండా అన్షేకబుల్గా నిలబడగలదు. There are techniques, there are ways. నేను నిలబడ్డా, నిలబడగలదు. ఇది నేను నలుగురికి నేర్పియాలి, నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ నేను నలుగురికి ఇవ్వాలి. అప్పుడు నా యూట్యూబ్ జర్నీ మొదలైందండి. ఎలా అన్నప్పుడు నాకు దొరికిన ఆన్సర్ యూట్యూబ్.
ఓకే.
అప్పుడు నా యూట్యూబ్ జర్నీ మొదలైంది. ఈ టూ ఈ ఈ ఫోర్ ఇయర్స్ అంటే ఇది ఇది అయిన తర్వాత మొదలైంది. లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో నా లైఫ్ చూసుకుంటే it's total turn around అండి. టోటల్ టర్న్ అరౌండ్, ఫినాన్షియల్గా కావచ్చు, ఇమోషనల్గా కావచ్చు. అంత లో ఉన్న టైం నుంచి now it's in very peak stage of my life. కారణం ఏంటి? కారణం ఏంటయ్యా అంటే కాలం కలిసి రానప్పుడు, అనుకున్నది జరగనప్పుడు, అనుకున్నది చెయ్యకుండా ఆపేయటమే ఓటమి. అనుకున్నది చెయ్యాలనుకున్నప్పుడు అనుకున్నట్లు లైఫ్ సపోర్ట్ చేయకపోతే మీరు వదిలేశారా? అందుకే నేను నా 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 ప్రోగ్రామ్స్లో నేను ఎప్పుడూ ఎగ్జాంపుల్, నా కూతురుది ఎగ్జాంపుల్ చెప్పి నేను ఒక మాట అంటుంటా. నేను అనే మాట ఏంటయ్యా అంటే, నా కూతురు చనిపోవటం మా లైఫ్లో వర్స్ట్ డే కాదు. That is the best day of our life, because మా జీవితాన్ని మార్చేసింది అదే. You're getting my point?
Yes.
చాలామంది నెగిటివ్ లెసన్స్ నేర్చుకుంటారు. నెగిటివ్ లెసన్స్ నేర్చుకొని ఏం చేస్తారంటే, నన్ను వాళ్ళు మోసం చేశారు అంతే, నా నేనంటే ఎవరికి ఇష్టం లేదు, నన్ను ఆ దేవుడు కూడా పట్టించుకోవట్లేదు, వగేరా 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 పెద్ద బాహుబలి వన్ టూ త్రీ సినిమాలు తీస్తారు మైండ్లో.
<laughs> Sir, బాహుబలిని ఎందుకు తెచ్చారు సార్?
అంటే సూపర్ హిట్ మూవీ కదా, మైండ్లో ఏదేదో చూస్తుంటారు వాళ్ళు, ఏదో నెగిటివ్ సినిమా అయిపోయింది, జీవితం అయిపోయింది, ఏ అయిపోలా, మనం అయిపోయింది అనుకుంటున్నాం.
ఓకే.
ప్రాబ్లమ్స్ పర్మనెంట్ కాదు, ఏ సీజన్ పర్మనెంట్ కాదు. ప్రపంచంలోనే లాంగెస్ట్ ట్రాఫిక్ జామ్ చైనాలో ఎన్ని రోజుల్లో జరిగింది? నలభై ఎనిమిది గంటలో నలభై ఏడు గంటలో ట్రాఫిక్ జామ్ అయింది, కానీ క్లియర్ అయింది. లైఫ్లో కూడా ఎంత ట్రాఫిక్ జామ్ అయినా క్లియర్ అవుతుంది, పర్మనెంట్ కాదు. రోడ్డు మీద రెడ్ సిగ్నల్ పర్మనెంట్ కాదు, ప్రాబ్లమ్స్ పర్మనెంట్ కావు. ఏదో మీకు నచ్చని ఒక సీజనే జీవితం అంతా ఉంటుంది, ఉండదు, పర్మనెంట్ కాదు. ఈ థాట్ ప్యాటర్న్ని మనం ఎప్పుడైతే బ్రేక్ చేస్తామో, డిప్రెషన్ కాదు కదా, అసలు ఆ దరిదాపుల్లో కూడా మైండ్ పోదు.
అర్థమవుతుందా అండి?
ఎస్
ఇది మన మన లైఫ్లో మనకి జరిగిన ఇన్సిడెంట్స్ని మనం ఎలా నిర్వచిస్తున్నాం. ఇప్పుడు మీరు ఒక కబ్బోర్డ్లో చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ పెట్టి దానికి మీరు లేబుల్స్ పెట్టారు. ఏమండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క లేబుల్. మీరు కొన్ని కొన్ని నెలల తర్వాత ఒకసారి ఆ కబోర్డ్ ఓపెన్ చూసి ఏ డాక్యుమెంట్ సెలెక్ట్ చేసుకుంటారు అనేది దాని మీద ఉన్న లేబుల్ మీద ఆధారపడి ఉంటుంది కదా. కరెక్ట్ కదా?
yes of course.
లేబుల్ తప్పిస్తే
సరైన గమ్యానికి వెళ్ళలేము
అంతే కదా. మన ఇన్సిడెంట్స్కి, లైఫ్లో జరిగే ఇన్సిడెంట్స్కి మనం ఏం లేబుల్ ఇస్తున్నాం? మనం ఎప్పుడైతే అది నెగిటివ్ లేబుల్ అని ఇచ్చామా, నా మైండ్ ఎతుకుతోంది. చాలామంది ఉంటారు, కశ్యప్ ఎంత ఆలోచించినా సంతోషంగా ఉండటానికి రీజన్ దొరకట్లా, నా సంతోషంగా ఉండాలని మైండ్ స్కాన్ చేస్తుంది. అన్నీ నెగిటివ్ లేబుల్స్ ఏమండి. ప్రతి <laughs> ప్రతి ఇన్సిడెంట్కి నెగిటివ్ లేబుల్ స్టాంప్ వేసాం. నేనేమంటున్నా, అతి కష్టమైన కష్టాన్ని నేను పాజిటివ్గా నేను లేబుల్ చేస్తా అంటున్నా. కూతురు చనిపోవటం పాజిటివ్ ఎలా అయిందండి?
You take that positive. ఆ సిచ్యువేషన్లో తను ఉంటే తను ఉంటే తనని ఎలా బ్రతికించుకోగలను అనే థాట్ మిమ్మల్ని పాజిటివ్ వైపు నడిపింది.
అబ్సల్యూట్, ఏ ఆ రోజు నేను డిసైడ్ అయ్యండి, నా కారణంగా నేనైనా నా ఫ్యామిలీ అయినా ఫినాన్షియల్గా సఫర్ అవ్వకూడదు. అప్పటి వరకు సేవ అనే దాంట్లో నేను ఎక్కువ ఫ్రీగా ఇచ్చేసా అన్నీ. నా దగ్గరున్న కంటెంట్ నేను నేను అన్నీ ఫ్రీ క్లాసులు, free free free. Work out అవ్వదండి, వర్కౌట్ అవ్వదు. డబ్బులు కావాలి.
ఏది ఫ్రీగా పంచిపెట్టకూడదు.
ఎస్, డబ్బులు కావాల్సిందే. సో అది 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 చాలా ఫైర్. ఇంకొక ఫైర్ ఏం చేసిందంటే, అది ఆ ఇన్సిడెంట్ మమ్మల్ని, మా జీవితం మారింది అని నేను ఎందుకంటున్నా అంటే, ఒక ఫినాన్షియల్గానే కాదు, మేము ఒక వారం పది రోజుల తర్వాత నేను నా భార్య కూర్చొని ఆలోచించినప్పుడు నేను నా భార్య చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాం. ఆ టైంలో ఏదైనా సరే నించోవాల్సిందే. మేమిద్దరం స్ట్రాంగ్గా నిలబడబట్టి మా రెండు ఫ్యామిలీలు స్ట్రాంగ్గా నిలబడ్డాయి. ఇటు నా వైపు అయినా మా అమ్మ నాన్న అయినా, అటువైపు మా అత్తయ్య గారు మామయ్య గారు అయినా, వాళ్ళ మైండ్లో నడిచింది ఏంటంటే పిల్లలు వీళ్ళే గట్టిగా ఉన్నారు, మనం ఎందుకు పడిపోవాలి. నాకు ఆ రోజు అనిపించింది ఏంటంటే, ఒక వ్యక్తి, ఒక ఇంట్లో ఒక వ్యక్తి మానసికంగా దృఢంగా ఉంటే హోల్ ఫ్యామిలీ కాపాడబడుతుంది. నేను స్టేజ్ మీదకి ఎందుకు వెళ్ళాలి? నా దగ్గర నా నా ఆడియన్స్ని ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్క వ్యక్తిని మానసికంగా దృఢంగా చేయగలిగామా, దేశం ఎటు వెళ్ళాలండి? ఎటు వెళ్తుంది దేశం? మన దేశం పడిపోవటానికి ఆర్ పడిపోవాలన్నా ఎదగాలన్నా కారణాలు రెండు.
పాజిటివ్.
ఒకటి ఎకానమీ, ఈ ఎకానమీ. రెండొక ఈ ఏంటయ్యా అంటే ఇమోషనల్ హెల్త్ అండి. ఇది చాలామందికి తెలియదు. ఇమోషనల్ హెల్త్, మానసికంగా దేశం కుంగిపోతుందండి. మానసికంగా గట్టిగా ఎక్కడున్నా? అవతల దేశం బాంబులేస్తే తట్టుకొని తిరిగి మనం బాంబులు వేయగలుగుతున్నాం. అణుసంపద చాలా ఉంది, బ్రహ్మాండం, వెరీ గుడ్ ఉండాలి, నేను కావ కాదనట్లా. కానీ మన పక్క వాళ్ళు మనల్ని రెండు మాటలంటే డిమోటివేట్ చేయటానికి ప్రయత్నిస్తే మనం డిమోటివేట్ అయిపోతే, బయట నుంచి వ్యాధులు వస్తే తట్టుకోవటానికి బాడీలో ఇమ్యూనిటీ పెంచుకున్నామే, బయట సమస్యలు వస్తే తట్టుకొని నించోవటానికి ఇమోషనల్ ఇమ్యూనిటీ ఉందా? తట్టుకొని నిలబడగలుగుతున్నావా? రెండు ఫెయిల్యూర్స్ అయితే చచ్చిపోవటం ఏంటండి? ఇద్దరు రెండు మాటలు అన్నారని బాధపడటం ఏంటండి? నాకు తెలియగలుగుతా అంటే అది తట్టుకో తట్టుకునే శక్తి మన మైండ్కి లేదా? మైండ్కుంది, మనం ఇది ఇవ్వట్లా. నేను అందుకే అంటాను, సమస్యలు ఇమోషనల్ వ్యాక్సిన్స్ అండి. మనకు రోగం వచ్చింది, అన్నీ మూసుకొని కూర్చునే రోగం మూడేళ్ల క్రితం వ్యాక్సిన్లు వేయించుకున్నాం కదా. వ్యాక్సిన్ వేయించుకుంటే ఏమైంది? లోపల ఇమ్యూనిటీ పెరిగింది, బయట వైరస్ చచ్చిపోయిందా?
చచ్చిపోలేదు.
చచ్చిపోలా, వైరస్ ఇప్పటికీ ఉంది. ఇండియాలో పోలియో లేదు, పోలియో వైరస్ లేదా? పోలియోకి మనకి ఇమ్యూనిటీ వచ్చిందా?
పోలియోకి మనకి ఇమ్యూనిటీ వచ్చింది.
అబ్సల్యూట్లీ. మన ఇమ్యూనిటీని ఫిజికల్ ఫిజియలాజికల్గా అయితే ఒక వ్యాక్సిన్ మన మనకి ఇమ్యూనిటీ పెంచుతుంది. సైకలాజికల్గా ఇమ్యూనిటీ పెరగాలంటే, ఆ అన్షేకబుల్గా నించోవాలి అంటే ఆ వ్యాక్సిన్ పేరే ప్రాబ్లమ్స్ అండి. అవి మనల్ని ఇమ్యూన్గా చేయగలవండి, చాలా గట్టిగా చేయగలవు. కానీ ఆ ప్రాబ్లంకి మన మైండ్ మన మైండ్లో మనం ఏం లేబుల్ పెట్టాం? నెగిటివ్. ప్రాబ్లమ్ వద్దు వద్దు,
ప్రాబ్లమ్సే వద్దు,
ప్రాబ్లమ్సే వద్దు.
ఇంకెదగమంటే ఎదగలేము.
ఎట్లా ఎదుగుతామండి? ఇప్పుడు నేను వచ్చి కోచింగ్ ఇవ్వాలనుకోండి, నేను ఎంతో కొంత ఛార్జ్ చేస్తాను కదా. మీకు ఇష్టమైన సబ్జెక్టు, మీకు ఇష్టమైన వ్యక్తి, ఆ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్లో నిష్ణాతులు మీకు వచ్చి ఫ్రీగా నేర్పిస్తా అంటే ఎంత బాగుంటుంది? బాగుంటుందా బాగుండదా?
బాగుంటుంది.
ఎలా ఎదగాలో నేర్పించే ఒక అద్భుతమైన కోచ్, లైఫ్ మనకి గిఫ్ట్ ఇచ్చే కోచ్, గ్రోత్ కోచ్ అంటా నేను. ఆ కోచ్ పేరే ప్రాబ్లమ్స్. ఫ్రీ అండి, ఫ్రీగా వచ్చి నేర్పిస్తున్నాయి ఎలా ఎదగాలో. కానీ మనం దాన్ని చూసే కళ్ళద్దం ఏంటి? ప్రాబ్లమ్స్ అంటే నెగిటివ్. ప్రాబ్లమ్స్ పాజిటివ్ కూడా కాదండి, నెగిటివ్ కూడా కాదు. Problems are productive, problems are growth coaches. So depression ఎక్కడి నుంచి వస్తుందండి? మైండ్ ఇలా ఉండే, మైండ్ కనుక చాలా గట్టిగా ఉందనుకోండి. ఇప్పుడు భారతదేశాన్ని ఎవరు ఏ దేశమైనా ఏ శత్రు సైన్యమైనా అంత ఈజీగా ఎందుకు పాడు చేయలేకపోతుంది? ఎందుకంటే మన సైన్యం చాలా గట్టిగా ఉంది, బోర్డర్స్ మొత్తం చాలా అలర్ట్లో ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నారు. మన సైనికులు బలంగా ఉంటే అవతల వాళ్ళు ఎన్ని దాడులు చేసినా తట్టుకొని నిలబడటమే కాదు, తిరగబడి కొట్టగలం. మరి మానసికంగా బయట నలుగురు నాలుగు మాటలు అన్నారు, వాళ్ళు ఒక నాలుగు నలుగురు సైనికులు వస్తున్నారు. నీకు చేత కాదు, నీ వల్ల కాదు, నువ్వు దండగా, నువ్వు వేస్ట్, నువ్వు నలుగురు సైనికులు వస్తున్నారు. నువ్వు ఆ సైనికులు మైండ్లోకి ఎంటర్ అవ్వకుండా ఇక్కడ మనం ఒక బోర్డర్ రెడీగా పెట్టుకోవాలండి. దాని పేరే బిలీఫ్, <laughs> ఆత్మవిశ్వాసం అదే కదా.
నమ్మకం.
సో అది బాగా ఉన్నప్పుడు డిప్రెషన్లోకి పోం. సో కంక్లూడ్ చేయటానికి కాలం ఎప్పుడూ కలిసి రాదు. మీరు అనుకున్నవి అనుకున్నట్టు ప్రతిసారి జరగవు. ప్రిపేర్ అవ్వండి మెంటల్గా.
ప్లాన్ ఏ ఎప్పుడైతే పోతుందో ప్లాన్ బి ఖచ్చితంగా ఉండాలంట.
ప్లాన్ జెడ్ వరకు ఉన్నా కూడా ఒక్కోసారి ఫెయిల్ అవుతాయి. <laughs> ప్లాన్స్ ఫెయిల్ అయితే ఏదో ఒక టైంలో ప్లాన్లు ఫెయిల్ అవ్వకుండా ఉండవు. మీరు ఎన్ని ప్లాన్లు పెట్టుకున్నా కానీ that is the rule of nature అండి. దేర్ లైఫ్లో సమస్యలు ఉంటాయి, లైఫ్లో కష్టాలుంటాయి, బిజినెస్లో నష్టాలుంటాయి, రిలేషన్షిప్లో గొడవలుంటాయి. మెంటల్గా ప్రిపేర్ అవ్వండి, పారిపోవటానికి కాదు. సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, గొడవ వచ్చినప్పుడు కుంగిపోయి పడిపోకుండా దీని నుంచి ఎలా బయటపడాలి, దీన్ని ఉపయోగించుకొని ఎలా ఎదగాలి అని మెంటల్గా ప్రిపేర్ అయ్యారా? కష్టాలు, నష్టాలు, సమస్యలు వస్తాయని మనం భయపడం. అప్పుడు నలుగురి దగ్గరికి పోయి అడుక్కునే బాధ తప్పుతుంది. అయ్యా నేనేం చేస్తే నా కష్టాలు పోతాయి, అయ్యా నేనేం పెట్టుకుంటే కష్టం పోతుంది, నేనేం చేస్తే ఏ రంగు చొక్కా వేసుకుంటే నా కష్టం పోతుంది, నా ఫోన్ నంబర్లో ఏ నంబర్ మారిస్తే నా లైఫ్ బాగుంటుంది. మీ ఫోన్ నంబర్లు మార్చుకున్నా, మీరు మీరు ఎన్ని నంబర్లు చేతి మీద రాచుకున్నా కష్టాలు నష్టాలు రాని జీవితం ఉండదు, వస్తాయి, గుర్తుపెట్టుకోండి.
Have to face.
Yes, absolutely. క్రికెట్లో బాల్ ఫాస్ట్గా వస్తుందండి, ఏ నువ్వు బాల్ ఫాస్ట్గా వేద్దు నాకు దెబ్బ తగులుతుంది అంటాడా? వాడు లెగ్ ప్యాడ్స్, హెల్మెట్ అన్ని పెట్టుకొని పోతాడండి. మరి లైఫ్ అనే ఆట ఎట్లా ఆడుతున్నావు? ప్రతి బాల్ ఈజీగా రావాలి. ఈజీగా వచ్చినప్పుడు సిక్స్ కొడితే నువ్వెక్కడ ప్లేయర్ అండి నాకు తెలియదు కదా. ఛాంపియన్ అంటే ఎవడు? బౌలింగ్ పిచ్లో కూడా సెంచరీ కొట్టగలిగిన వాడు ఛాంపియన్ అండి. <laughs> పిచ్ బాగాలేదని ఇది చేస్తే క్రికెట్లో మాత్రం మనకు మ్యాచ్ ఎక్సైటింగ్ ఉండాలి, బాల్ బాల్కి ఎక్సైట్మెంట్ కావాలి. అవతల బౌలర్ టఫ్గా వేస్తే మన బ్యాట్స్మెన్ దాన్ని తిప్పి సిక్స్ కొడితే మనం ఎగురుతాం. మన లైఫ్లో ఏం చేస్తున్నాం? ఏ బాల్ స్లోగా రావాలి, ఈజీగా రావాలి, సిక్స్ వెళ్ళాలి, సిక్స్ కావాలి, కానీ బాల్ మాత్రం టఫ్గా రాకూడదు.
కానీ కొడితే సిక్స్ వెళ్ళాలి. Okay,
You are getting my point my dear friends? చే నేను అందుకే చెప్తాను, ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఎదగాలన్నా, లైఫ్లో బాగుండాలన్నా అర్థం కావాల్సింది ఏంటంటే మన జీవితాన్ని కంట్రోల్ చేసేది మన పరిస్థితి కాదు, అబ్సల్యూట్లీ మన గ్రహస్థితి కాదు, మన మనస్థితి.
మన మైండ్.
ముందు మనస్థితి మీద పని చేయండి. ఎందుకంటే మనస్థితి మన కంట్రోల్లో ఉందండి, పరిస్థితులు మన కంట్రోల్లో లేవు. గ్రహస్థితి నైంటీ నైన్ పర్సెంట్ మన కంట్రోల్లో లేదు. నాకు నాకు బాధ కోపం కలిగేది ఎక్కడంటే మన చేతిలో ఉన్న మన మనస్థితిని మార్చుకోకుండా, మేనేజ్ చేయకుండా, కంట్రోల్ చేయకుండా వీటి మీద పడ్డారు ఇప్పుడు జనాలంతా. పరిస్థితులు మారాలి, గ్రహస్థితులు మారాలి, రాశి చక్రంలో ఉన్న రాహుకేతువులు మారాలి. మైండ్లో ఉన్న డౌటు, భయమే అతిపెద్ద రాహుకేతువు. వాళ్ళని తీసేయండి. ఎందుకు తీయమండి? ఒకప్పుడు అనేవాళ్ళు గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే దిక్కు అనేవాళ్ళు. గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే దిక్కు అంటే తప్పు, అంటే నీ ప్రయత్నం నువ్వు చేయాలి. ఇప్పుడు కనీసం దీపం కూడా పెట్టట్లా,
దీపం కూడా ఎవరో ఒకరు వచ్చి పెట్టాలి.
పెట్టట్లా, దీపం కూడా పెట్టట్లా. దీపం పెట్టకుండా దేవుడే రావాలి, దీపం వెలిగేయాలి, ఆయనే చేతులు పెట్టాలి. నేనేం చేస్తా, ఒక ఉంగరం పెట్టుకుంటా అంతే, <laughs> ఫోన్ నంబర్ మార్చుకుంటా అంతే, మారిపోవాలి జీవితం అంతా మారి, మనస్థితినే మార్చుకోను. అరే what nonsense is this అండి. ఆలోచించండి ఒకసారి. నేను దానికి అగెయిన్స్ట్ కాదండి, నేను దానికి అగెయిన్స్ట్గా నేను మాట్లాడట్లా. నేనేమంటున్నా అంటే హ్యూమన్ బీయింగ్కి ఈ అది దేవుడైనా యూనివర్స్ అయినా సరే ఇచ్చిన ఒక అద్భుతమైన గిఫ్ట్ ఏంటయా అంటే మైండ్ అండి, మన మనస్థితి. దాన్ని మనం బాగు చేసుకుంటే లైఫ్ చాలా బాగుపడుతుంది.
Okay, thank you sir.
Oh yes.